Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, నిజామాబాద్, సిరిసిల్ల, ఆదిలాబాద్ సంబంధించి మనకు జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు. సో మీకు విద్యార్హతలు, శాలరీస్, ఇతర ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. తప్పకుండా వీటికి మీకు అర్హత కనుక ఉన్నట్లయితే దరఖాస్తు చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీ మిత్రులందరికీ కూడా ఫేస్బుక్ అండ్ వాట్సాప్లో కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ అనేది చేయండి. ఓకేనా? సో ఈ యొక్క జిల్లాలో మనకు జూనియర్ లెక్చరర్కి సంబంధించి English, Urdu, Telugu, mathematics, physical science, chemistry, botany, జువాలజీకి సంబంధించిన వేకెన్సీ అయితే ఉన్నాయి. ఓకే, సో పై జిల్లాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఉన్నాయి. సో అంతేకాకుండా ఆదిలాబాద్ సంబంధించి కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఉందన్నమాట. ఈ జీతం విషయానికి వచ్చినట్లయితే 27,000 అయితే ఇస్తామని చెప్పి కూడా వీరు ఇక్కడ చెప్పడం జరిగింది. విద్యార్హతల విషయానికి వచ్చినట్లయితే ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునేందుకు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి మనం ఏదైతే పోస్ట్కి అప్లై చేయకుండా ఆ యొక్క సబ్జెక్ట్ నందు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది 50% మార్కులతో కంప్లీట్ చేసి ఉండాలి అంటున్నారు. అంతేకాకుండా ఎన్సిటి గుర్తించిన విద్యాసంస్థల నుండి బీఈడీలో సంబంధిత సబ్జెక్ట్ నందు బోధనా ప్రావీణ్యత కూడా కలిగి ఉండాలి. ఓకేనా? అంతేకాకుండా మనకు ఎక్స్పీరియన్స్ అనేది 3 years అయితే అడుగుతున్నారు. మీరు సీనియర్ సెకండరీ పాఠశాలలో కానీ లేదంటే జూనియర్ కళాశాలలో నందు ఇంటర్మీడియట్ విద్యార్థులకు 3 సంవత్సరాలనే బోధన చేసిన అనుభవం కూడా ఉండాలి అని చెప్పి కూడా అడగడం జరిగింది. వయసుకి వచ్చినట్లయితే 1/3/2020 నాటికి 18 నుంచి 44 ఏళ్ళు ఉండాలని చెప్పి అంటున్నారు. ఓకే, ఆ యొక్క వయ పరిమితిలో మీరు కనుక ఉన్నట్లయితే దీనికి అర్హత అనేది ఉంది. వేతనం 27,000 అండి. ఓకేనా? ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీరు ఆన్లైన్లో దరఖాస్తు అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ నెల 31వ తారీఖు వరకు కూడా ఈ పోస్ట్ అన్నిటికీ కూడా దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇలా వేకెన్సీ ఎన్ని ఉన్నాయనేది ఇచ్చారు. అయితే కొన్ని జిల్లాలకు సంబంధించి మీకు స్టార్టింగ్ చూపించాను కదా, ఈ యొక్క ఆర్టికల్లో మీకు ఖాళీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. జిల్లాకు సంబంధించిన పేపర్స్లో మీకు చూసినట్లయితే మేబీ అక్కడ పూర్తి వివరంగా మనకు ఇస్తారు, ఇలా ఆదిలాబాద్కి ఇచ్చినట్లుగా. ఈ క్వశ్చన్ అయితే గుర్తుంచుకోండి. ఓకేనా? అంతేకాకుండా ఈ యొక్క నోటిఫికేషన్ రద్దు చేసే అధికారం కానీ, ఈ ప్రకటనలో సవరణ చేసే అధికారం కానీ Shri Sai Punjab man power welfare society వారికి ఉంది అని చెప్పి కూడా వీరు ఇక్కడ తెలపడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ యొక్క నెంబర్స్కి కూడా కాల్ అని చేసి మీరు మరింత సమాచారాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంది. ఓకే, వెబ్సైట్ తాలూకా లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వివరాలకు కాల్ అనేది చేసి కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. పూర్తి సమాచారం తెలుసుకునే అవకాశం కూడా ఉంది. మిత్రులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియచేయండి. చాలామంది కూడా ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకునేందుకు అర్హత అనేది ఉంటుంది. సో అందరూ కూడా దరఖాస్తు చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. ఏ జిల్లా వారు ఆ యొక్క జిల్లా ఉన్న పోస్టులకే దరఖాస్తు చేయాలి. మీకు ఆల్రెడీ ఏ జిల్లాలో ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చిందనేది ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. ఓకేనా? Thank you, thanks for watching this video.